ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధులైన వందనాలు స్తోత్రాలు తెలుపుతున్నాను. కుటుంబ యజమాని
ఎన్నుండి?
ఖుషి, ఆ పిల్లని తీసాడా?
ఖుషి, నువ్వు నువ్వులే. ఏం కూర?
లేమిలే.
ఆ? కూర.
పప్పు.
అన్నం, మళ్ళీ అన్నం, మళ్ళీ పప్పు, మళ్ళీ సాంబార్. Cooling water. అయ్యే తీమాకు. పెరుగు, పెరుగు ఏడ పెడదామా? తీసురా త్వరగా. ఏ తినమాకు లే. ఏ ఏంది ఈడ ఎట్ట చేశారు?
నెయిల్ పాలిష్ పూసింది పిల్ల.
ఎరా?
అందులో వేసుకుంది. ఏం ట్రైప్యాడ్ ఎడ ఉంచారు?
ఉంది ఆడ.
ఎందుకు?
లోన పెట్టి.
ఎక్కడికి?
ఖుషిగా. మొత్తం అంతనా? మొత్తం ఎందుకులే, ఎక్కువ కాదు.
ఏంది పడుకున్నాలే? మానస మానస చూడండి, బాక్స్ పెట్టమంటే పడుకుంది. టైం అవుతుంది. అవులా? ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు కొట్టే లైక్ మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ మమ్మల్ని కొంచెం ఎంకరేజ్ చేయండి. అంటే కొత్త కొత్త ఐడియాలతో వస్తామండి మీరు కొంచెం ఎంకరేజ్ చేస్తే. ఇలా డిస్కరేజ్ చేస్తుంటే ఇంట్రెస్ట్ ఉండదు, ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. అలాగే మన ఛానల్ అయితే 500 సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉందండి. ఇంకా అంతేనా? సర్లే టైం అవుతుంది. మొన్నైతే ధనియాలు వేసాం కదండి, అదైతే ప్రజెంట్ అయితే ఇంకా రాలేదు. చిన్న చిన్న మొలకలు కనపడినాయి, రాలేదండి. అయితే మీకు వచ్చినాకైతే చూపిస్తాము. ధనియాలు వేసాం, కొత్తిమీర వస్తుంది ధనియాలు వేస్తే. అయిందా? సిమ్లో పెట్టావుగా.
ఆ మొక్క నీళ్ళు పోసావా?
దేనికి?
కరివేపాకు మొక్క పోయిలా? అటు పెట్టు నీళ్ళు. ఎందుకండి మొన్న పెట్టాను కదా, ఈ రెండు కలిపి జాయింట్ అయితే చేయాలన్నారు, నేనైతే చేయలేదు. ఈ కరివేపాకు మొక్క అయితే ఇటు పెట్టి పక్కనే వరుసనే పెట్టాలి మొక్కలు. టైం చూసుకొని సరిపోతులే, సరిపోతాయి. అరే ఆడికి వెళ్తున్నా? ఏం పాలు? ఎవరికి? ఆరిందా అప్పుడే?
కుండలోనే ఆరింది.
టోపీ.
కారం బ్యాగ్.